మమ్మల్ని పరలోకానికి నడిపించేదని తండ్రి మేము భావించి తండ్రి ఆ విధంగా తండ్రి మేము ఆలోచిస్తూ తండ్రి ఇక్కడ కూర్చోవాలి తండ్రి. ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన ఏ ఆలోచనలు ఆలోచించకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించి తండ్రి మీకోసం బ్రతికేవారుగా మేము ఉండాలని తండ్రి వింటున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి రాలేనటువంటి వారిని తండ్రి మీరే ప్రేరేపించి తండ్రి రప్పిస్తారని మిమ్మల్ని బ్రతిమాలి వేడుకుంటూ తండ్రి మాట్లాడుతుంది నేను కాదు మీరేనని తండ్రి ప్రతి ఒక్కరూ గ్రహించుకుని వాక్యానుసారంగా నడుచుకోవడానికి తండ్రి తగిన జ్ఞానాన్ని బుద్ధిని దయచేస్తారని మిమ్మల్ని బ్రతిమాలి వేడుకుంటూ తండ్రి నేను ప్రార్థన మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా. పిల్లరా, మనం నిన్నటి దినాన్న హిజ్కియా గారి గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అయితే రెండో భాగంగా పిల్లరా ఇవాళ హిజ్కియా గారి యొక్క జీవితంలో చరిత్రలో జరిగిన దాన్ని రెండో భాగంగా ఇవాళ మాట్లాడుకుంటున్నాం. అయితే నిన్నట దినాన్న మనం మాట్లాడుకున్నది ఏంటి అని అంటే హిజ్కియా గారి యొక్క పిల్లరా జీవితం ద్వారా మనం ఏం నేర్చుకోవాలన్నది ఎక్కువ శాతం నేర్చుకున్నట్టుగాను, అలాగే పిల్లల ప్రారంభానికి వెళ్తే హిజ్కియా గారు పరిపాలించిన కాలము ఏడు వందల పద్దెనిమిది నుంచి ఆరు వందల ఎనభై తొమ్మిది వరకు సుమారుగా ఇరవై తొమ్మిది సంవత్సరములని హిజ్కియా గారి యొక్క చరిత్రను మనం ఎక్కడ చూడగలమని చూస్తే పిల్లరా రాజులు రెండవ గ్రంథము పద్దెనిమిది నుంచి ఇరవై, అలాగే దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు, అలాగే పిల్లరా యెషయా గ్రంథము ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది అధ్యాయము, వీటిలో మనం చరిత్రను చూస్తామని. అయితే హిజ్కియా గారు బ్రతికిన జీవితము ఎలా ఉంది అని మనం ప్రారంభానికి వెళ్తే రెండో దినవృత్తాంతంలో రెండో గ్రంథము పిల్లరా ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో అధ్యాయము మూడో వచనంలో మనకు కనబడుతుంది పిల్లరా. అతడు తన తన ఏలుబడి యందు మొదటి సంవత్సరము, క్షమించండి పిల్లరా, రెండో వచనం రెండో వచనం అతడు తన పితరుడగు దావీదు చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. పిల్లరా యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. ఎవరో? హిజ్కియా గారు పిల్లరా. ఎంత చక్కగా బ్రతికారంటే అంత చక్కగా బ్రతికారు పిల్లరా. ఆ యొక్క దేవుడైన యెహోవా దృష్టికి యథార్థముగా బ్రతికిన వాడుగా మనకి హిజ్కియా గారు కనిపిస్తున్నారు కనిపిస్తున్నారు పిల్లలు. అయితే అలా ముందుకు వెళ్తే క్రమక్రమంగా క్రమక్రమంగా ఇంకా ముందుకు వెళ్తే పిల్లరా హిజ్కియా గారి జీవితము మనం మనం గనక చూడగలిగితే, హిజ్కియా గారి యొక్క జీవితం కనుక మనం చూడగలిగితే పిల్లరా ఎంతో అద్భుతం, ఎంతో అద్భుతం. చూద్దాం చూద్దాం పిల్లరా. మనం నిన్న ముప్పై ఒకటవ అధ్యాయం దగ్గర మనం ఉన్నాం కదా, ముప్పై ముప్పై అధ్యాయం పిల్లరా పూర్తి చేసుకున్నాం. ముప్పై ఒకటో అధ్యాయంకి వచ్చేసరికి పిల్లరా ఏం జరుగుతుందంటే సందర్భం ముప్పై ఒకటో అధ్యాయంకి వచ్చేసరికి పిల్లరా హిజ్కియా గారు యాజకులను అందరినీ పిల్లరా పిలిపించి వారికి పిల్లరా డ్యూటీస్, పనులు వేయడం అనేది జరుగుతుంది. ఇదిగో నువ్వు ఈ పని చేయాలి, నువ్వు ఈ పని చేయాలి, మందిరపు పనులు నువ్వు చూసుకోవాలి, ఇదిగో బలిల పని నువ్వు చూసుకోవాలి. అలా దేవుణ్ణి ఆరాధించడానికి హిజ్కియా గారి పిల్లరా నిమిత్తం, దేవుని పని నిమిత్తం ఇంత భాగాన్ని ఇస్తున్నాను, ఇదిగో ఎవరు ఇవ్వగలరు, ఎవరు ఇవ్వగలరు అని పిల్లరా హిజ్కియా గారు అడిగితే అడిగితే మందిర పని కోసం ప్రారంభించిన పిల్లరా ఇదిగో ఎలా మాసాన్ని మొదలు పెడితే ఏడో మాసం ఏడో నెల వరకు ఇదిగో అందరూ ఏదో ఒకటి ఇస్తూనే ఉంటున్నారంట, ఇస్తూనే ఉంటున్నారంట. అదంతా ఏం జరిగిందో చూద్దాం పిల్లరా. ఎనిమిదో వచనం చూద్దాం. హిజ్కియా ఆయను అధిపతులను వచ్చి ఆ కుప్పలను చూచి యెహోవాకు స్తుతించి ఆయన జనులైన ఇశ్రాయేలీలను దీవించిరి. హిజ్కియా ఆ కుప్పలను గూర్చి యాజకులను లేవీలను ఆలోచన ఆలోచన అడిగినందుకు సదోకు సంతతి వాడును ప్రధాన యాజకుడును అజర్యా యెహోవా మందిరంలోనికి జనుల కానుకలు తెచ్చుట మొదలు పెట్టినప్పటి నుండి మేము సమ్ములరా. దేవుని పనికి వెనకాడకుండా, దేవుని పనికి వెనకాడకుండా ముందుగా రాజు దిగాడు, రాజు దిగాడు. ఇంట్లో అంతే కదా పిల్లరా, కుటుంబంలో ఒక తండ్రి ఉంటాడు. తండ్రి ఇదిగో ఇది చేద్దామని అంటాడు, ఇది చేద్దామని అంటే, లేదా ఒక సంపాదించే సంపాదికుడు ఎవరైతే ఉన్నారో పిల్లరా, ఇదిగో ఇలా చేస్తే బాగుంటదేమో దేవుని పని కోసం ఇది చేద్దామని అంటే కుటుంబం అంతా ఏమవుతుంది, ఏమంటుంది? సరేనయ్యా అలాగే చేద్దాం. యాజకులకైనా కాదు పిల్లరా, యాజకులైన వారు ఏం చేయాలో తెలుసా? కొంత భాగాన్ని వారు ఉంచుకుని కొంత భాగాన్ని వారి యొక్క జీవనాది ఉపయోగం కోసం పిల్లరా వారికి మరి పిల్లరా ఇదిగో యాజకులు ఖచ్చితంగా దానిని నెరవేరుస్తారు. ఎందుకంటే ఇదిగో వారు దేవుని యొక్క పరిక్రమాలని ఎంతో సక్రమంగా ఉపయోగించేవారుగా మనం చూస్తున్నాం. అలా పిల్లరా ఈ యొక్క ముప్పై ఒకటో అధ్యాయంలో ఇది చూస్తాము. అలాగే మరి ఇంకా ఏం చూస్తామంటే హిజ్కియా గారు పిల్లరా ఇలాగా చేస్తే దేవుని దృష్టికి ఎంతో అనుకూలంగా బ్రతికాడు అన్నట్టుగా దేవుడు మాట్లాడినట్టుగా మనం చూస్తాం పిల్లరా. ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై వచనం, ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై వచనం, రెండు దినవృత్తాంతంలో రెండో అధ్యాయం పిల్లరా ముప్పై ఒకటి ఇరవై వచనం చూద్దాం. హిజ్కియా యూదా దేశమంతటను ఇలాగున జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచూ వచ్చెను. పిల్లరా అసలు ఏంటి పదాలు ఏంటి పిల్లరా? దేవుడు వాడతాడా మన గురించి ఈ పదాలు ఉపయోగిస్తాడా? ఒరే నా కుమార్తె ఇదిగో ఎంతో అనుకూలంగా నాకు యథార్థంగా నాకు ఇష్టానుసారంగా బ్రతుకుతుంది, నా కుమారుడు ఇదిగో ఇలా బ్రతుకుతున్నాడు ఇలా అని పిల్లరా దేవుడు మన కోసం వాడతాడా పిల్లరా? ఈ పదాలు ఉపయోగిస్తాడా? మన కోసం ఉపయోగిస్తాడా? ఆలోచించండి పిల్లరా. ఎలా ఉంటున్నారంట హిజ్కియా గారు? హిజ్కియా యూదా దేశమంతటను ఇలాగు జరిగించి, ఎలాగంటే పిల్లరా దేవుని పని కోసం ఇదిగో ముందుంటూ, దేవుని మందిరపు పనుల కోసం ముందుంటూ పెందల కడలేస్తూ పిల్లరా ఎంత ఎంత అద్భుతమో తెలుసా? మనం కూడా అలా బ్రతకాలని అనుకోవాలి పిల్లరా. చదువుకోవడం కాదు, భక్తుల జీవితాలు పిల్లరా మనం చదువుకోవడం కాదు, కేవలము చదువుకొని కేవలము ఎలా చెప్పుకొని పిల్లరా విడిచిపెడితే ఏంటి ఉపయోగం? ఏంటి ఉపయోగం? అలా చదువుకున్న వెంటనే, అలా విన్న వెంటనే మనం ఏ నిర్ణయాలు తీసుకోవాలో తెలుసా? ఇదిగో ఒక భక్తుడు అలా బ్రతికడా, అయితే నా బ్రతుకు ఏంటి, నా బ్రతుకు ఏంటి అని పిల్లరా మనం వారితో మనం పోల్చుకోవాలి. ఒకసారి పోల్చుకోవాలి, ఏంటి నా పరిస్థితి ఏంటి, నేనేంటి ఎలా ఉన్నాను, అట్టడుగు పరిస్థితిలో ఉన్నానేంటి, మరి పరలోకం నేను వెళ్తానా వెళ్తానా అని ప్రశ్న ఎప్పుడైనా వేసుకుంటున్నారా పిల్లరా? ఇలా భక్తుల జీవితాలు చూస్తున్నప్పుడు ఎప్పుడైనా ప్రశ్న వేసుకుంటున్నారా, నేను పరలోకం వెళ్తానా, అసలు వెళ్ళే పరిస్థితిలో ఉన్నానా పరలోకం అనే ప్రశ్న ఉండాలి పిల్లరా, ఉండాలి. మరి వెళ్ళాలంటే ఎలా ఉండాలి? ఇదిగో యథార్థంగా బ్రతకాలి, దేవునికి అనుకూలంగా బ్రతకాలి పిల్లరా, నమ్మకంగా పని చేయాలి. మనం నమ్మకంగా నమ్మకంగా పని చేస్తున్నామా? ఆలోచించండి పిల్లరా. నమ్మకంగా పని ఏమైనా చేస్తున్నామా? ఈ లోక సంబంధమైన పనులైతే పిల్లరా నమ్మకంగా మనం చేస్తాం కదా, నమ్మకంగా చేస్తాం. కానీ పిల్లరా ఇదిగో సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు అప్పగించిన పనిని మనం ఏమైనా నిర్వర్తిస్తున్నామా? అసలు ఏమైనా జరిగిస్తున్నామా పిల్లరా? ఏంటి మన బ్రతుకులు ఏంటి పిల్లరా? ఆలోచించండి. ఇంకేమంటున్నాడు చూడండి, ఇరవై ఒకటో వచనం, తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందకముగా జరిగించి జరిగించి వర్ధిల్లెను హృదయపూర్వకము. ప్రతి ఒక్కరికి ఒక మాదిరికరమైన జీవితాన్ని చూపిస్తున్నాడు పిల్లరా. అసలు ఏంటి పిల్లరా జీవితం ఏంటి? హిజ్కియా గారి జీవితం ఏంటి పిల్లరా? దేవుని కోసం బ్రతకాలని పిల్లరా హృదయం. అసలు ఏంటి ధర్మశాస్త్రం విషయంలోను మోషే గారు పిల్లరా ఏదైతే ధర్మశాస్త్రం ఇచ్చారో ఆ ధర్మశాస్త్రం విషయంలోను ఇదిగో మందిరపు పనులు ఏవైతే జరిగించాలో, మందిరపు పనులు కార్యక్రమంలో సేవలు ఏవైతే దేవుడు పిల్లరా ఎలాగైతే జరిగించాలన్నాడో అవన్నీ విషయంలో, అలాగే పండుగ అమావాస్యలు ఆచరించుట విషయంలో పిల్లరా ఏంటి అసలు ఏంటి పిల్లరా హిజ్కియా గారి జీవితం చూస్తే పిల్లరా ఎంతో ఆనందం, నిజంగా చాలా బాగుంటుంది పిల్లరా, చాలా బాగుంది. చదువుతూ ఉంటుంటే పిల్లరా ఆనందం, హృదయంలో నుంచి ఆనందం వచ్చేవాళ్ళు పిల్లరా. ఏంటి ఎలా బ్రతికాడు తండ్రి, ఒకనాడు మీరు ఆనందించే విధంగా ఒక రాజు బ్రతికాడంటే మీరు ఎంత ఆనందపడిపోయి ఉంటారు తండ్రి. జనులను కూడా ప్రజలను కూడా ఇదిగో నరకం నుంచి అగ్నిలో నుంచి లాగి తండ్రి ఇదిగో పరలోకానికి నడిపించే వాడిగా బ్రతికాడంటే ఏంటి ఆనందం, ఏంటి ఏంటి అని పిల్లరా ఆనందపడిపోవాలి తెలుసా, మనం ఆనందపడిపోవాలి. ఏంటి పిల్లరా జీవితం? అసలు ఆ హిజ్కియా గారి జీవితము చూస్తే ఎంత అద్భుతంగా ఉందో చూసారా చూసారా పిల్లరా? మరి మన జీవితం ఏమైనా పిల్లరా, మనం మన జీవితము హిజ్కియా జీవితం మన జీవితము లేకపోతే భక్తుని జీవితం మన జీవితం మనం ఎందుకు ఎందుకు మాట్లాడతామో తెలుసా? మనం ఎందుకో తెలుసా? మనం పోల్చుకోవాలి, ఖచ్చితంగా మనం కంపేర్ చేసుకోవాలి పిల్లరా. ఇరువురి జీవితాలు మన ఈ లోక సంబంధమైన వారి జీవితాలు ఎలా ఉన్నాయో మనం మనకంటే అధికముగాను హెచ్చుగాను, లేదంటే పిల్లరా ధనం విషయంలో, లేదంటే సుఖభోగాల విషయంలో, లేదంటే పిల్లరా ఆనందం విషయంలో ఎవరు మనకి పరలోకం ఎవ్వరు పిల్లరా, ఎవరు రాదు, దేవుడు ఇవ్వడు. కానీ మనం పోల్చుకోవాల్సింది ఇదిగో ఇలాంటి యథార్థవంతమైన పూర్ణ హృదయముతో పిల్లరా, పూర్ణ హృదయముతో బ్రతికిన భక్తులతో మనం పోల్చుకోవడం జరగాలి. హృదయపూర్వకముగా పిల్లరా మనం ఏమైనా దేవుని పని తలపెడుతున్నామా? క్రైస్తవులు అని పిలువబడుతున్న వారు పిల్లరా వాస్తవంగా చెప్పాలనంటే హృదయపూర్వకంగా దేవుని కోసం చెయ్యాలి, ఈ పని చెయ్యాలి, ఈ పని జరిగించాలి అని తలపెట్టిన వారు లేరు పిల్లరా, తక్కువ మంది. ఎందుకో చెప్పనా పిల్లరా, ఒక పండగ వచ్చింది అనుకోండి, ఒక ఉదాహరణ చెబుతున్నాను, ఒక క్రిస్మస్సే వచ్చింది అనుకోండి, పోనీ ఆ క్రిస్మస్కి పిల్లరా ఏం చేస్తారు? బట్టలు కట్టుకుంటారు, కొత్త బట్టలు, పిండి వంటలు, లేదంటే పిల్లరా భోజనాలు, బట్టలు, చెప్పులు, వాచ్లు, పిల్లరా ఏవైతే ఇంటికి పిల్లరా రంగులు, ఇంకా ఏవో ఇంకేవో పిల్లరా ఏవేవో అనుకుంటారు, ఏవేవో అనుకుంటారు పిల్లరా. ఇవన్నీ నిజంగా ఆలోచించండి ఒకసారి. ఇవన్నీ హృదయపూర్వకంగా పిల్లరా, ఇవన్నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి మెచ్చుకునే విధంగా ఉన్నాయా? హృదయపూర్వకంగా ఆలోచించండి. ఇవన్నీ పిల్లరా, ఇవన్నీ దేవుడు నచ్చే, దేవునికి నచ్చే విధంగాను, దేవుడు మెచ్చుకునే విధంగా ఇవన్నీ ఉన్నాయా? అసలు దేవునికి ఇది కావాలా, ఇది కావాలా పిల్లరా? అవి మనం ఆనందపడడానికి కదా చేసుకుంటుంది, బట్టలు మనం ఆనందపడగా పడడానికి కదా కొనుక్కుంటుంది, ఇల్లు మనం పిల్లరా నీట్గా ఉండి అందరితో నలుగురితో చెప్పుకొని ఇదిగో మా ఇల్లు చూడు ఎంత బాగుందో అని చెప్పుకోవడానికే కదా, చెప్పుకోవడానికే కదా, మనం మనం ఆనందపడడానికే కదా పిల్లరా ఇవన్నీ చేస్తుంది. మరి దేవుని ఆనందం ఎక్కడ ఉంది పిల్లరా? దేవుని ఆనందం ఎప్పుడు ఉంటుందో తెలుసా? ఇదిగో హృదయపూర్వకంగా జరిగిస్తే అప్పుడు పిల్లరా, అప్పుడు దేవునికి ఆనందం. అది అప్పుడు హృదయపూర్వకంగా ఇదిగో ధర్మశాస్త్రాన్ని, దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను, దేవుడు ఇచ్చిన విధులను, దేవుడు మాట్లాడిన ప్రతి మాటను అనుసరించి పాటిస్తే పిల్లరా అప్పుడు మనకి ఆనందంగా ఉంటుంది, దేవునికి ఆనందంగా ఉంటుంది, మనకి దేవునికి. ఆలోచించండి. ఇలా యథార్థంగా బ్రతికిన భక్తుల జీవితాలు పిల్లరా మీరు చదువుతూ వాటిని ధ్యానిస్తూ వాటి ప్రకారంగా నడుచుకుంటూ పిల్లరా మనం కొనసాగుతూ ఉండాలి ఉండాలి. ఒకరోజు తీర్పు అనేది ఉంది కదా, ఒకరోజు తీర్పు అనేది ఉంది పిల్లరా. ఆ రోజు తలదించుకుని నిలబడదామా? చేతులు కట్టుకుని తలదించుకుని ఏం చేయలేదు ప్రభా, ఏం చేయలేకపోయాను, విన్నాను విన్నాను ప్రతి ఒక్కరి జీవితం విన్నాను, ప్రతి ఆదివారం వెళ్ళాను, ఇదిగో చందా వేశాను, ఎంత చేశాను, పాటలు పాడాను, కానీ బ్రతకలేకపోయాను ప్రభువా, పాపం చేయకుండా ఉండలేకపోయాను ప్రభువా, క్షమించండి అని అంటే విడిచిపెడతాడా ప్రియులారా? విడిచిపెడతాడా? ఇప్పుడు విడిచిపెడతాడు. ఇదిగో బ్రతికు ఉండంగా, ఇదిగో మీ శరీరంలో ఏదైతే ఆత్మ ఉందో అది ఉండంగా పిల్లరా, ఇదిగో ఇవి చేయండి. ఇప్పుడు తలదించుకుని చేతులు కట్టుకుని మోకరించుకుని ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి, హృదయపూర్వకంగా ఇప్పుడు మాట్లాడండి. ఇప్పుడు మాట్లాడితే ఒప్పుకుంటాడు పిల్లరా. ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి పిల్లరా, ఇప్పుడు ఒప్పుకుంటాడు దేవుడు, ఇప్పుడు ఒప్పుకుంటాడు. తండ్రి ఎలా తండ్రి నేను ఎలా బ్రతకలేకపోయినా హిజ్కియా గారి జీవితం చూస్తే ఎంతో బాగుంది తండ్రి, తండ్రి చూస్తే నాకు కూడా అలాగే బ్రతకాలని ఉంది తండ్రి, నాకు సహాయంగా ఉన్నాడు తండ్రి, సహాయంగా ఉండండి పిల్లరా. సహాయం చేయడా? ఈ లోక సంబంధమైనవి పిల్లరా అరవై డెబ్బై ఏళ్ళ జీవితానికి సంబంధించిన పిల్లరా అవసరాలు అడుగు కావాల్సి వస్తేనే పిల్లరా అడుగుతున్నాం కదా, నోరు తెరిచి పిల్లరా ఈ నోటితో అడుగుతున్నాం కదా, సహాయం. ఆలోచించండి, ఆలోచించండి. కాబట్టి పిల్లరా ఇదిగో ముప్పై ఒకటో అధ్యాయం అంతా ఆ విధంగా మనం చూస్తున్నామా. ముప్పై రెండో అధ్యాయానికి వచ్చేసరికి పిల్లరా, ముప్పై రెండో అధ్యాయానికి వచ్చేసరికి పిల్లరా యూదా రాజ్యం మీదకి అష్షూరు రాజు అయిన సన్హెరీబు అనేవాడు పిల్లరా యుద్ధానికి రావడం అనేది జరుగుతుంది. యుద్ధానికి రావడం అనేది జరిగింది. పిల్లరా గూగుల్లోకి వెళ్ళి చూసినా, వికీపీడియాలోకి వెళ్ళి చూసినా ఇదిగో సన్హెరీబు అని పిల్లరా ఈ యొక్క అష్షూరు రాజ్యం అని కొట్టండి, అలా వచ్చి పడుతుంది. బైబిల్లో ఉన్నది పిల్లరా ఇదిగో ఉన్నది ఉన్నట్టే ఉన్నది ఉన్నట్టే జరిగింది. జరిగిన చరిత్ర మనం మాట్లాడుకుంటున్నాం. దేవుడు జరిగించిన కార్యాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అవి పిల్లరా చరిత్ర ఎవరు ఎవరు కాదనగలరు? ఎవరు కాదనరు, కాదనలేరు అంతే. అసలు చరిత్రను ఎవరు కాదనగలరు పిల్లరా? ఆధారాలతో కూడుకున్న కూడుకున్న చరిత్ర, ఆధారాలు జరిగింది వాస్తవం కాబట్టి పిల్లరా ఆధారాలు ఉంటాయి. మిగతా వాటికి ఆధారాలు ఉండవు పిల్లరా, ఆధారాలు ఉండవు. అలా పిల్లరా ఇదిగో అష్షూరు రాజైన సన్హెరీబు వస్తాడు, వచ్చి యూదా రాజ్యాన్ని ఇదిగో తన లోపరుచుకుందాం అనుకుంటాడు, లోపరుచుకుందాం అనుకుంటాడు. అయితే ఏం జరిగిందో చూద్దాం, ఏం ఏం జరిగిందో చూద్దాం పిల్లరా. అసలు ఆ రాజు ఎలా రియాక్ట్ అవుతున్నాడో చూద్దాం, ఎలా రియాక్ట్ అవుతున్నాడో అసలు ఈ ఒక్కరిని పిలిపించి పిలిపించి రాజు మాట్లాడుతున్న మాటలు చూడండి. ఏం మాట్లాడుతున్నాడు? ఏడో వచనం, ఏడో వచనం, మీరు దిగులు పడకుడి. ఒరే ఎందుకురా భయపడుతున్నారో? దిగులు పడకండి, అసలు అసలు దేనికి చింత పడకండి అంతే, దిగులు పడకండి, ధైర్యము విడవకడి. అసలు భయము అనేది ఇక్కడ రాకుండా ఇదిగో ధైర్యంగా ఉండండి, ధైర్యాన్ని అసలు విడిచిపెట్టకండి. అధికమైన సహాయం ఏంటో చెబుతున్నాడు పిల్లరా. ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం, మాంస సంబంధమైన ఇదిగో బాహువే అతనికి అండ. అతనికి ఎవరో తెలుసా అండ? మనుషులు అండ. అయితే మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. అయ్యి బాబోయ్, ఏంటి పిల్లరా, ఏంటి మాటలు చదువుతుంటే ఒళ్ళు ఏదో అంటారు కదా పిల్లరా, ఒళ్ళు గర్భొస్తుంది నిజం. అసలు ఏంటి ఏంటి ఆ ధైర్యం ఏంటి? ఒరే మనకి సహాయంగా ఉన్నది ఎవరో మనుషులు. వారు వచ్చింది మనుషులతో వచ్చారు, మీరెందుకు భయపడుతున్నారు? ఏంటి భయపడుతున్నారు ఏంటి? వారికి సహాయంగా ఉన్నది మాంసం ముద్ద, మాంసం ముద్దలు, మాంసం ముద్దలు. మనకి అలా కాదు కదా, మనకి అలా కాదు. ఇది మనకి తోడుగా ఉన్నది, మన యుద్ధాన్ని జరిగించేది దేవుడు, దేవుడు. అసలు ఏంటి పిల్లరా, ఏంటి అసలు సైన్యాన్ని చూసి కానీ, డబ్బుని చూసి కానీ, రాజ్యాన్ని చూసి కానీ, జనాలను చూసి కానీ, ఇదిగో రాజు చిన్న ఇబ్బంది వచ్చినా మనం పిల్లరా ఎంత ఎంత అల్లల్లాడిపోతాం, ఎంత ఆలోచించేస్తాం. అమ్మో ఏంటి నా పరిస్థితి అయిపోయిందా, నా జీవితం ముగిసిపోయిందా పిల్లరా, ఏంటి మనం ఇలా ఆందోళన పడిపోతుంటాం. కానీ పిల్లరా రాజుకి నమ్మకం ఏంటి? దేవుడు ఉన్నాడు నాతో, దేవుడు ఉన్నాడని ఎలా చెప్పగలుగుతున్నాడో తెలుసా? దేవుని కార్యాలు జరిగించాడు కాబట్టి నాతో దేవుడు ఉన్నాడో ఉన్నాడని చెబుతున్నాడు. పిల్లరా, మనం దేవుని కార్యాలు జరిగిస్తే మనతో కూడా ఉంటాడు కదా, ఉంటాడు పిల్లరా, ఉంటాడు. అసలు ఏంటి మాట మరలా చదువుదాం, మరలా ఇంకొకసారి చూద్దాం పిల్లరా. ఏడో వచనం, ఏడో వచనం, మీరు దిగులు పడకుడి, ధైర్యము విడువకుడి, అష్షూరు రాజు అయిన రాజునైనను అతనితో కూడానున్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయం పొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలగదు కలుదు. మాంస సంబంధమైన బాహువే అతనికి అండ. మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా జనులు యూదా రాజైన హిజ్కియా చెప్పిన మాటల యందు నమ్మకముంచిరి. జనులు కూడా నమ్ముతున్నారు. అబ్బబ్బబ్బా, ఏం మాట చెప్పారయ్యా, ఏం మాట చెప్పారు, ఏంటి ఇంత అద్భుతంగా, ఏంటి ఇంత నమ్మకం దేవుడు అంటే. మేము కూడా నమ్ముతున్నాం అంతే, నమ్ముతున్నాం. నమ్మవలసిందే పిల్లరా, నమ్మవలసిందే, నమ్మవలసిందే పిల్లరా. ఇంట్లో మీరు నమ్మితే, మీరు దేవుని కోసం బ్రతికితే, ఇదిగో మిమ్మల్ని చూసి మిగతా వారు నమ్మవలసిందే, మారవలసిందే తెలుసా, మారవలసిందే. ఎవరు మారరు పిల్లరా? నిన్ను చూసి నీ సహోదరుడు మారాలి, నిన్ను చూసి నీ భర్త మారాలి పిల్లరా, మారాలి, అందరూ మారాలి. మనల్ని చూసి, మన ప్రవర్తనను చూసి మారాలి పిల్లరా, మారాలి. చూసారా ఇక్కడ యూదా రాజు అయిన హిజ్కియా మాట్లాడుతున్న మాటలు ఎంత ధైర్యాన్ని ఇచ్చారు ఇచ్చాయో చూసారా పిల్లరా. మరి దేవుడు విడిచిపెడతాడా? విడిచిపెట్టాడు కదా. ఏం జరిగించాడో చూద్దాం పిల్లరా, ఏం జరిగించాడో చూద్దాం. ఇరవై వచనం చూద్దాం, ఇరవై వచనం పిల్లరా ఏం జరిగిందో చూద్దాం ఒకసారి, ఏం జరిగిందో. రాజైన హిజ్కియాయును ఆమోజు కుమారుడైన యోషియా అను ప్రవక్తయును ఇందును గురించి ప్రార్థన ప్రార్థించి ఆకాశము తట్టు చూచి మొర్ర పెట్టగా ఇంకా మొదలు పెట్టారు. ఒకటే కదా ఆయుధం ఉంది మనకంటూ, ఒకట ఒకటే కదా పిల్లరా ఆయుధం ఉంది. ఏ సమస్య వచ్చినా, అది ఎంత పెద్ద సమస్య వచ్చినా పిల్లరా, ఒకటే కదా ఆయుధం, అదే ప్రార్థన పిల్లరా. ఆ ప్రార్థన ఉందా మీలో? మీ జీవితంలో ఉందా? ఉండాలి పిల్లరా. ప్రార్థన జీవితం ఉదయాన్నే లేచిన వెంటనే ప్రార్థించాలి. ఈ రెండు కాళ్ళు మోకరించాలి పిల్లరా, నా దేవుని ముందు మోకరించాలంతే రెండు కాళ్ళు అని పిల్లరా. ఇదిగో ఆ కాళ్ళకు నేర్పించండి. ప్రతిసారి ఎంత అవకాశం ఉంటే అంత అవకాశంలో ఇదిగో ఆ మోకరించడం ఆ కాళ్ళకి నేర్పించండి పిల్లరా, నేర్పించండి, ఆ కాళ్ళకి నేర్పించండి. నేర్పిస్తున్నారా పిల్లరా? ఇదిగో ఆకాశము తట్టు పిల్లరా చూచి మొరపెడుతున్నారు, తండ్రి తండ్రి, ఆకాశం పైన మహాకాశాల పైన మీరున్నారు కదా అని పిల్లరా. తండ్రితో ఒక్క మాట చాలు పిల్లరా, తండ్రి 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 అని అంటే చాలు తెలుసా. తండ్రి తండ్రి అని ఒక మంచి హృదయముతో పిల్లరా, పాపము లేని హృదయముతో, ఇదిగో పరిశుద్ధమైన హృదయముతో, పూర్ణ హృదయముతో ఒక్క మాట మాట్లాడండి, తండ్రి అనండి, తండ్రి అనండి, ఒక్క మాట చాలు తెలుసా. దేవుని హృదయం కరిగిపోయి ఇదిగో నా కుమార్తె మాట్లాడుతుంది, నా కుమారుడు మాట్లాడుతున్నాడు అడుగుతున్నాడు, రాజు రాజ్యము గురించి అడుగుతున్నాడు పిల్లరా. ఆకాశము తట్టు పిల్లరా ఒక్కసారి చూసి మొరపెడతారంతే, తండ్రి అని అంటున్నారంతే అంటున్నారంతే. అన్న వెంటనే ఏం జరిగిందో చూడండి, ఏం జరిగింది? ఇరవై ఒకటో వచనం, యెహోవా ఒక దూతను పంపెను, అతడు అష్షూరు రాజు దండులో పరాక్రమశాలులందరినీ, సేనా నాయకులను, అధికారులను నాశము చేయగా అష్షూరు రాజు సిగ్గు నొందిన వాడై తన దేశమునకు తిరిగిపోయెను. ఏమైపోయిందంట? ఒక్క మాట తండ్రి అని అన్నారంతే, తండ్రి అని అన్నారంతే. ఒకే ఒక్క దూతను పంపారు పిల్లరా దేవుడు. ఒరే వెళ్ళు వెళ్ళు, నా కుమారుడు అడుగుతున్నాడు వెళ్ళు, మొత్తం అందరిని మట్టు పెట్టాల్సిందే, నువ్వు మట్టు పెట్టరా అంటే పిల్లరా ఒక్క దూతను పంపాడు దేవుడు. పిల్లరా మట్టు పెట్టుకుని వీళ్ళు తోలివేస్తాడు దేవుడు. అలాగే పిల్లరా అష్షూరు రాజు కూడా అతని గుడి అతని దేశంలోకి వెళ్ళి పిల్లరా తన దేవుణ్ణి గుడిలో చొచ్చి ప్రార్థించుకుంటే అతని కుమారులే, కడుపున పుట్టిన కుమారులే పిల్లరా కత్తితో అతన్ని చంపడం అనేది జరుగుతుంది. అది పిల్లరా ఈ యొక్క ఇరవై మూడో అధ్యాయం వచనం వరకు అది దినవృత్తాంతంలో రెండో గ్రంథం ముప్పై రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం వరకు అది పిల్లరా. అయితే మిగిలిన సందర్భం పిల్లరా రాజుల గ్రంథంలో చూద్దాం ఒకసారి. ఆ దినములలో హిజ్కియా రోగి అయి మరణ దశలో ఉండెను. పిల్లరా ఇరవై నాలుగో వచనం. ఇదే సందర్భాన్ని మనం రెండో రాజుల గ్రంథంలో చదివితే మనకు కొంచెం ఇంకా బాగా అర్థమవుతుంది పిల్లలు. ఈ సందర్భం చాలా స్పష్టంగా అర్థమవుతుంది, చూద్దాం ఒకసారి. ఇరవై వచనం పిల్లరా, ఇరవై అధ్యాయం, క్షమించండి, రాజులు రెండో గ్రంథము ఇరవై అధ్యాయం. అది అయిపోయిన తర్వాత పిల్లరా, అది అయిపోయిన తర్వాత అది అయిపోయిన తర్వాత జరుగుతున్న సందర్భం తీయండి, అందరూ తీయండి. పరిశుద్ధ గ్రంథం ఉన్న ప్రతి ఒక్కరూ రాజులు రెండవ గ్రంథము ఇరవై అధ్యాయం తీయండి. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తియునైన యోషియా అతని యొద్దకు వచ్చి, యోషియా గారు వచ్చారు పిల్లరా, దేవుడు పంపితే యోషియా గారు వచ్చారు. వచ్చి ఏం మాట్లాడుతున్నారో చూడండి. నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, దేవుడు నీతో చెబుతున్నాడు ఏంటంటే, హిజ్కియా నీ పరిస్థితి ఇదిగో ముగిసిపోయింది, మరణకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయావు, ఇదిగో నువ్వు ఇంకా బ్రతకవు బ్రతకవు కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో, నీకు ఏవైతే ఇదిగో దేవుడు అప్పగించాడు, చేయబడిన చేయవలసిన కార్యాలు ఏవైతే దేవునికి ఉన్నాయో అవన్నీ చక్కబెట్టుకో చక్కబెట్టుకో అని హిజ్కియా గారికి పిల్లరా యోషియా గారు మాట్లాడుతున్నారు, వచ్చి మాట్లాడుతున్నారు. అయితే పిల్లరా హిజ్కియా గారు ఏం చేస్తున్నారో చూద్దాం. రెండో వచనం, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని గోడ తట్టు త్రిప్పుకొని యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనే పిలుచుచు యెహోవాను ప్రార్థించెను. పిల్లరా అడుగుతున్నాడు పిల్లరా హిజ్కియా గారు ఒక మాట అడుగుతున్నాడు మరలా, అయ్యా ఏం లేదు పిల్లరా, క్రైస్తవులమైన మనము నిజంగా మనకి ఏ సమస్య వచ్చినా మనం ఎవరిని అడగవలసిన అవసరంలా. ఒక్కసారి యథార్థ హృదయంతో నిజం సమస్య కానీ, అది ఆత్మీయ సమస్య కానీ, శరీర సమస్య కానీ, ఏదైనా సరే పిల్లరా, ఇదిగో పాపాన్ని మనం ఎప్పుడైతే విడిచిపెట్టి దేవుని కార్యం ఎప్పుడైతే జరిగిస్తూ పిల్లరా ఉంటున్నామో, మనకి ఏదో సమస్యగా అనిపించింది అనుకోండి, ఒక్కసారి ఇదిగో ఎలా మనం పిల్లరా దేవుణ్ణి ప్రార్థించాలంతే. తండ్రి తండ్రి అని అంటే చాలు తెలుసా పిల్లరా, తండ్రి అని అంటే చాలు తెలుసా. అలాగే దేవుడు దేవునికి పిల్లరా హిజ్కియా గారు కూడా ఏం చేస్తున్నారంట, తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, ఇదిగో తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని మాట్లాడుతున్నాడు. తండ్రి, మీ పనులన్నీ ఎలా జరిగించానో మీకు తెలుసు కదా, తెలుసు. అంతేనా? వచ్చేనా? అప్పుడే అయిపోయిందా? నా జీవితకాలం అయిపోయిందా? తండ్రి ఇంకో అవకాశం, అవకాశం కాదు తండ్రి, ఇంకా నాకు సమయం కావాలి, సమయం కావాలి అని అడుగుతున్నాడు పిల్లరా. అడిగితే మరలా ఏం చే ఏం జరిగిందో చూద్దాం పిల్లరా. వెంటనే వెంటనే జరుగుతున్న కార్యాలు ఇవన్నీ వెంటనే వెంటనే వెంట వెంటనే జరుగుతున్నాయి చూడండి. యెహోవా యథార్థ హృదయుడనై హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. పిల్లరా నాలుగో వచనం, యెషో యెషయా నడి యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే, ఇదిగో కొంత దూరము దాటక మునిపే, ఇదిగో యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి వై హిజ్కియా యొద్దకు పోయి, అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేతను, మో నేను నిన్ను బాగు చేసేతను. మరలా ఇదిగో పదిహేను సంవత్సరములు నువ్వు ఇదిగో బ్రతుకుతావు, ఇంకా పదిహేను సంవత్సరాలు రాజ్యాన్ని ఏలతావు. చూసారా పిల్లరా, దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఒకసారి తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, నేను ఎలా బ్రతకను, నా హృదయం ఎలా ఉందో, ఇదిగో మీ మందిరము ఎలా, మీ మందిరపు పనులు ఎలా జరిగించాను, ఇవన్నీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అంటే పిల్లరా వెంటనే మరలా విషయ విషయ ఆగు ఆగు, నువ్వు అక్కడే ఆగు, అక్కడే ఆగు. మరలా ఇదిగో నా కుమారుడు అడుగుతున్నాడు అడుగుతున్నాడు ప్రార్థిస్తున్నాడు, నా కుమారుడు ఇదిగో వేడుకుంటున్నాడు, ఉంటాడంట ఉంటాడంట ఉంటాడంట. కాబట్టి నువ్వు ఏం చేస్తావో తెలుసా, ఇదిగో వెళ్ళు వెళ్ళు అని పిల్లరా యెషయా గారిని మరలా వెనక్కి పంపి, ఇదిగో నువ్వు పిల్లరా మరణ పడకల్లోకి వెళ్ళిన తర్వాత మనం మాట్లాడగలమా? తండ్రి కాపాడతారా? కాపాడను తండ్రి, మరలా నేను ఇంకా మీ పని జరిగించాలి, నేను మీ పని జరిగించాలి, నాకు అవకాశం ఇవ్వండి తండ్రి, ఇస్తారా ఇస్తారా? ఇదిగో మీ పని ఎలా చేశానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, నాకు అవకాశం ఇస్తారా తండ్రి? మీ పని ఇదిగో రే అనక పగలక హక్కు ఉన్నట్టుగా ఉంది కదా, ఒరే హక్కు ఉందిరా, నువ్వు అడుగుతున్నది చాలా న్యాయంగా ఉంది, న్యాయబద్ధంగా ఉంది. అవును నువ్వు పని చేసావు, ఇంకా కావాలంటున్నావు, ఇంకా ఉంటానంటున్నావు, ఉండు, దాందేముంది, ఇదిగో ఉండు అని పిల్లరా ఇంకా పదిహేను ఏళ్ళు పిల్లరా ఇదిగో హిజ్కియా గారి యొక్క జీవితాన్ని దేవుడు ఎక్స్టెండ్ చేస్తారు, ఎక్స్టెండ్ చేస్తారు. మన జీవితాలు కూడా పిల్లరా ఇదిగో దేవుని కోసం ఏమైనా చేసి జరిగించి ఏదడిగినా చేస్తాడు పిల్లరా, ఏదడిగినా, ఏదైనా ఏదైనా నువ్వు చచ్చిపోతావు, చచ్చిపోతావు, నువ్వు బ్రతకవు అని డాక్టర్లు చెప్పొచ్చేమో, డాక్టర్లు చెప్పొచ్చేమో, పిల్లరా వైద్యులు చెప్పొచ్చేమో, ఒరే నువ్వు బ్రతకోరా అమ్మా, నువ్వు బ్రతకు అమ్మా, నువ్వు బ్రతకు, ఇదిగో నువ్వు చెప్పలేమమ్మా, చెప్పలేము. దేవుని మీద ఇదిగో దేవుణ్ణి ఎలా నడు, దేవుణ్ణి ఎలా ఆరాధించాలో, దేవుని పనులు ఎలా జరిగించాలో, ప్రార్థించాలో పిల్లరా ఇవన్నీ ఇవన్నీ జరిగి ఎలా పిల్లరా ఎలా అన్నది అన్నీ నేర్చుకుంటున్నాం కదా. మరి పిల్లరా మీలో ప్రతి ఒక్కరూ ఆ ప్రార్థన జీవితం ఉందా? ఆ వాక్య పరిశోధన ఉందా? పిల్లరా పరలోకము వెళ్తాననే నమ్మకం ఉందా? ఉంటే పర్వాలేదు పిల్లరా, ఇవన్నీ ఉంటే కలిగి ఉంటే పర్వాలేదు. లేదు అని అంటే పిల్లరా ప్రారంభించండి, సమయము లేదు. హిజ్కియా గారికి అయితే దేవుడు పిల్లరా చెప్పాడు, చెప్పాడు దేవుడు, ఒరే నాన్న నువ్వు ఇల్లు చక్కబెట్టుకో, నిన్ను పరదేశికి పంపేస్తాను, నువ్వు చక్కబెట్టుకో అని దేవుడు అయితే హిజ్కియా గారికి చెప్పారు. పిల్లరా మనకి చెబుతాడు అనుకుంటున్నారా? మనకు ఆల్రెడీ ఇదిగో చెబుతున్నాడు. మనకి హిజ్కియా గారి కంటే పిల్లరా ఎన్నో మార్లు చెబుతున్నాడు, చెబుతున్నాడు దేవుడు. మారు మారు, ఇదిగో ఎంతో కాలం లేదు, ఆవిరి వంటి జీవితము, ఇదిగో గడ్డి పువ్వు లాంటి జీవితము అని పిల్లరా ఎంతో ఎంతో చెబుతున్నాడు. మరి పిల్లరా మనం చక్కబెట్టుకోవడానికి మనం ప్రార్థిస్తున్నామా? మనం ప్రార్థిస్తున్నామా? అంటే నేను బ్రతుకుతాను, నాకు ఇంకా కావాలి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అని చెప్పడానికి మాట రావడానికైనా పిల్లరా మన కార్యాలు కావాలి కదా, కార్యాలు ఉండాలి కదా. మరి ఆ కార్యాలు ఉండాలని అంటే పిల్లరా ఇదిగో మనం ఎంతో కొంత పని చేసి ఉండాలి పిల్లరా, పని చేసి ఉండాలి, యథార్థంగా బ్రతకాలి, పాపం లేకుండా ఉండాలి, పాపం చేయకుండా ఉండడానికి పోరాడాలి, అంతే పోరాడాలి. దేవుని పనిలో కానీ దేవుని యొక్క పిల్లరా ఏ పనైనా అది ఏ పనైనా జరిగించడంలో కానీ విఫలం అవ్వకూడదు, మనం విఫలం అవ్వకూడదు. దేవుణ్ణి ముందెట్టాలి. అమ్మో నాకు దేవుడే ముఖ్యం, అమ్మో నాకు దేవుడే, దేవుని తర్వాతే ఏదైనా, నేనైనా నా కుటుంబమైనా, ఇదిగో నాకు కలిగినది ఏదైనా అది దేవుడిదే, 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 ఏదైనా దేవుడిదే. కాబట్టి నాకు ముందు దేవుడే, నాకు నా తండ్రే, నా తండ్రే అని పిల్లరా మనం కూడా అనగలగాలి పిల్లరా, అనగలగాలి. ఎక్కడ అనగలుగుతున్నాం మనం? అనాలి అంటేనే పరలోకం. దేవుణ్ణి ముందు పెట్టి పిల్లరా ఏదైనా జరిగించండి, అయిపోతుంది అంతే, అయిపోతుంది, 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 అవ్వకుండా ఉండదు పిల్లరా, ఉండదు. కాబట్టి పిల్లరా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ కాకుండా పిల్లరా ఇదిగో రెండు రాజులు రెండో గ్రంథము పిల్లరా పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఈ మూడు అధ్యాయులు. అలాగే దిన రెండో దిన దినవృత్తాంతంలో రెండో గ్రంథము పిల్లరా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు పిల్లరా ఇవన్నీ పిల్లరా ఇదిగో ఇవన్నీ మీరు చదవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకుని పిల్లరా ఇదిగో అలా చూడండి, అలా దేవుని స్తుతించడానికి ముందుండడానికి చూడండి, నా తండ్రి పని అని పిల్లలు ఎంతో ఆశతో కలిగి ఉండడానికి చూడండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థించండి, ప్రార్థించుకుని ముగించుకుని. పరిశుద్ధమైన పరలోకమందున్న మా కన్న తండ్రి, నిజంగా తండ్రి మీకోసం బ్రతికిన బ్రతుకుల చరిత్రను చదువుతుంటే తండ్రి ఎంతో తండ్రి ఎంతో ఆనందంగా ఉంది తండ్రి. అలాగే తండ్రి మమ్మల్ని ఎంతగానో తండ్రి మీ యొక్క రాజ్యానికి నడపడానికి తండ్రి బలమిచ్చే మాటలుగా ఉన్నాయి తండ్రి. తండ్రి ఇలా బలమిచ్చే మాటలను తండ్రి, మీ యొక్క రాజ్యానికి చేర్చే మాటలను తండ్రి విని మేము విడిచిపెట్టకుండా, ఏదో దురద చెవులు గలవారమై ఉండకుండా తండ్రి, ఈ చెవితో విని ఆ చెవితో విడిచిపెట్టేవారుగా మేము ఉండకుండా తండ్రి ఎంతో జాగ్రత్తగాను విన్న వాక్యాన్ని తండ్రి హృదయంలోనికి పంపించుకుని అక్కడ తండ్రి ముద్రించుకుని ఆ వాక్యానుసారంగా నడుచుకోవడానికి తండ్రి మాకు సహాయంగా మీరే ఉండండి తండ్రి. మిమ్మల్ని బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. అపవాది శోధన నుంచి తండ్రి మమ్మల్ని దూరం పెట్టండి తండ్రి. ఆ శోధనను తట్టుకునే శక్తిని దయచేయండి తండ్రి. అలాగే తండ్రి వచ్చిన ప్రతి నా సహోదరులు, నా కుటుంబీకులు తండ్రి, మీ పిల్లలు తండ్రి మీకు ఎంతో ఇష్టం తండ్రి, మీరు ప్రేమించిన మీ పిల్లలు తండ్రి, వారికి తోడుగా ఉండండి. వారికి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని మీరు నెరవేర్చండి తండ్రి. వారికి కావలసినవన్నీ ఇవ్వండి తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి పరసంబంధమైన ఆశీర్వాదాలు మరెన్నో దయచేయండి తండ్రి. వారికి తోడుగా ఉండండి తండ్రి. మాకు ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి మీరే ముందుకు నడిపిస్తారని మిమ్మల్ని బ్రతిమాలి వేడుకుంటూ తండ్రి ఇచ్చిన వాక్యం బట్టి మరిన్ని వందనాలు తెలియజేసుకుంటూ తండ్రి నా ప్రార్థన మా రక్షకుడైన యేసుక్రీస్తు.